అతి మంచితనం వల్లే ఓడిపోయినామని చెప్పి గతంలో జగన్మోహన్ రెడ్డి గారు మొన్న ఎప్పుడో మాట్లాడినారు. అయ్యా, అతి మంచితనం కాదు, అతి దోపిడీ, అతి నేరాలు, అతి ఘోరాల వల్లే జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయినారని చెప్పి జగన్ ముఠా చెప్పిన పది అబద్ధాలను కూడా మేము ప్రజల్లోకి తీసుకుపోతూ ఉన్నాం. ప్రతి దాంట్లో అబద్ధము తప్ప వాస్తవాలు ఏ రోజు కూడా గత ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు కానీ, ఈ ఆరు నెలలుగా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కానీ మాట్లాడింది లేదు. ఈ వాస్తవాలన్నీ కూడా ఈ ఆరు నెలల కాలంలో ప్రభుత్వం చేసిన విజయాలు, ప్రజల కోసం చేసిన సంక్షేమ కార్యక్రమాలు కానీ, అదేవిధంగా రాష్ట్రానికి సంపద సృష్టించే విధంగా రావాల్సిన జాతీయ అంతర్జాతీయ ప్రాజెక్టులను తీసుకొచ్చేదానికి నాలుగు లక్షల అరవై వేల కోట్ల పెట్టుబడుల కోసం ప్రభుత్వం చేస్తున్న ప్రయత్నాలన్నీ కూడా ప్రజల నుంచి మంచి స్పందన వస్తూ ఉంది. యువత నుంచి ఉద్యోగాల కల్పన కోసం మాకు భరోసా రాబోతుందని చెప్పి వాళ్ళలో ధైర్యం వచ్చే పరిస్థితిని చూసి ఓర్చలేక ఈ ప్రతిపక్షం ఏడుపు రాజకీయాలు చేస్తూ ఉంది తప్ప, మీరు మాట్లాడే మాటలు రేపు కానీ తర్వాత కానీ మీరు చేయబోయే రైతుల కోసం కార్చే ముసలి కన్నీళ్లు కానీ ఎవ్వరూ నమ్మే పరిస్థితుల్లో లేరు.